హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బోగస్ పెన్షన్ను ఏరివేసే పనిలో ఉంది. ఇప్పుడు దివ్యాంగుల కోటాలో అర్హతలు లేని వేలాది మందికి పెన్షన్లు మంజూరయ్యాయని అధికారులు గుర్తించారు. వైసీపీ హయాంలో సరైన ధృవీకరణ లేకుండానే పింఛన్లు మంజూరు చేసినట్లు తేల్చారు. దాంతో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ తనిఖీలు మొదలుపెట్టింది. కాగా దివ్యాంగుల కోటాలో ఏపీ వ్యాప్తంగా లక్షలాది మంది పెన్షన్లు పొందుతున్నారు. ఈ క్రమంలోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నాలుగు లక్షల పెన్షన్లను ఇప్పటి వరకు తనిఖీ చేయగా అందులో లక్షకు పైగా అనర్హులుగా తేల్చినట్లు సమాచారం. మాజీ సీఎం జగన్ నియోజకవర్గం పులివెందులలోనే అత్యధికంగా బోగస్ పెన్షన్లు ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అంధత్వం, చెవుడు, శారీరక వికలాంగత వంటి లక్షణాలు లేనప్పటికీ తప్పుడు ధృవీకరణ పత్రాలతో పెన్షన్లు పొందిన వారి సంఖ్య యాభై వేల మందికి పైగా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. కంటి చూపు ఉన్నా కూడా దివ్యాంగులుగా తప్పుడు పత్రాల ద్వారా పింఛన్లు పొందిన వారు సుమారు ఇరవై మూడు వేల మంది ఉన్నారని, వినికిడి లోపం లేనప్పటికీ ఇరవై వేల మంది చెవుడిగా పెన్షన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు లక్షల మంది దివ్యాంగులకు నోటీసులు జారీ చేశారు. వీరిలో ఇప్పటి వరకు నాలుగు పాయింట్ డెబ్బై ఆరు లక్షల మంది అధికారులు జరిపిన రీవెరిఫికేషన్కు హాజరయ్యారు. మిగిలిన వారు స్పందించకపోతే మరోసారి నోటీసులు ఇవ్వనున్నారు. అయినా హాజరు కాకపోతే పింఛన్లను నిలిపివేసే అవకాశం ఉంది. ఈ ప్రక్రియ ఇప్పటికే తుది దశకు చేరుకుందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. Thank you for watching this video.